బాపట్ల జిల్లా చీరాలలో జిల్లా పోలీస్ అధికారి వకుల్ జిందాల్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదమూడున జరిగిన ఎన్నికల్లో గవినివారిపాలెం గ్రామంలో చోటు చేసుకున్న ఘర్షణలు మరలా జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే చూస్తూ ఊరుకోము. కేసులు నమోదు చేసి రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాము. చీరాల రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ తనిఖీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చీరాల రెండవ పట్టణ గ్రామీణ సిఐలు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు చీరాల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో first Chirala rural police station, తర్వాత చీరాల టూ టౌన్ పోలీస్ స్టేషన్, మొత్తం చీరాల కాన్స్టిట్యుయెన్సీలో పోలింగ్ డే, పోలింగ్ తర్వాత నమోదైన కేసెస్ అన్నీ పరిశీలించడం జరిగింది. ఎవరైతే ఈ ఆ రోజు హింసాత్మక ఘటనల్లో పాల్పడ్డారో వాళ్ళందరి మీద ఏం యాక్షన్ తీసుకున్నారు, ఇంకా ఏం యాక్షన్ తీసుకోవాలని అంతా రివ్యూ చేయడం జరిగింది. ఎవరైతే ఆ కేసుల్లో అక్యూజ్డ్గా ఉన్నారో ఆల్రెడీ వాళ్ళకి అందరికీ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళ మీద కంటిన్యూస్గా వాచ్ పెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఎవరైనా కూడా దాంట్లో మళ్ళీ ఇట్లాంటిది ట్రై చేస్తే కూడా ముందుగానే దాని మీద చాలా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. సో ఇప్పుడు మళ్ళీ కౌంటింగ్ వస్తుంది. సో కౌంటింగ్ రోజు కానీ, కౌంటింగ్కి ముందు, కౌంటింగ్ తర్వాత కూడా ఇట్లాంటి పొలిటికల్ లైన్స్ మీద ఏమైనా గొడవలు చెలరేగితే వాళ్ళ మీద చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే దాంట్లో అక్యూజ్డ్ ఉన్నారో, ఎవరికైతే ఎక్కువ కేసులు ఉన్నాయో, ఒక మనిషి మీద ఎక్కువ కేసులు ఉన్నాయో వాటి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నాము. ఎవరైతే మళ్ళీ మళ్ళీ గొడవల్లో పాల్పడుతున్నారో వాళ్ళ మీద ఎక్స్టర్న్మెంట్ కానీ, అంటే జిల్లా నుంచి బహిష్కరణ, లేకపోతే ప్రివెంటివ్ డిటెన్షన్కి కూడా మేము అంత డాక్యుమెంటేషన్ రెడీ చేస్తున్నాం. మళ్ళీ వాళ్ళలో ఎవరైనా ఇట్లాంటి దాంట్లో పాల్పడితే, కనపడితే ఖచ్చితంగా వాళ్ళకి వేరే రకాల ప్రోగ్రాం కూడా ఉంటుంది. అది కూడా చాలా స్పష్టంగా ముందుగానే హెచ్చరిస్తున్నాము. కౌంటింగ్ రోజు సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది, సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. ఎక్కడా కూడా కౌంటింగ్ తర్వాత, కౌంటింగ్ ముందు ఎక్కడా కూడా విక్టరీ ప్రొసెషన్స్ తీసేది పర్మిషన్ ఎక్కడ కూడా ఉండదు. ఎవరు కూడా కౌంటింగ్ రోజు.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో A P engineering common entrance test పరీక్షని నిన్న పదహారు నుంచి నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు తెలిపారు. Andhra Pradesh State Council of Higher Education వారి ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తూ ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కళాశాలలోని టీసీఎస్ అయాన్ సెంటర్ నందు ఈ నెల పదహారు నుంచి ఇరవై మూడవ తేదీ వరకు కళాశాలలో నిర్వహిస్తున్నట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. ఆదివారం రెండు వందల యాభై మందికి గాను రెండు వందల నలభై నాలుగు మంది అభ్యర్థులు హాజరైనట్లు తెలిపారు.
మా స్నాక్స్ తీసుకోండి మా సార్ తీసుకోండి సార్, స్నాక్స్ తీసుకోండి సార్, ఇటు ఇవ్వండి, అది తీసుకోండి అమ్మా, స్నాక్స్ తీసుకోండి.
ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఏపీ సీడ్స్ ద్వారా యాభై శాతం రాయితీపై పచ్చిరొట్ట విత్తనాలు బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల గ్రామాల్లో పంపిణీ చేయడానికి నివేదిక రూపొందించడం జరిగిందని మండల వ్యవసాయ అధికారిని ఉయ్యూరు లోకేశ్వరి సోమవారం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. భూసారం, సేంద్రీకరణ, నీటి సామర్థ్యం పెంచడానికి పచ్చిరొట్ట ఎరువు దోహదపడుతుందని తెలిపారు. రసాయన ఎరువులు తగ్గించి జీవన ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు, సేంద్రియ ఎరువులు వాడటం వలన భూమి యొక్క సారవంతం పరీక్షించడానికి దోహదపడుతుందని అన్నారు. మండల గ్రామాల్లో జీలుగా విత్తనాలు నలభై క్వింటాలు, పిల్లి పిసర ముప్పై క్వింటాలు, జనుము యాభై క్వింటాలు ముందస్తుగా సరఫరా చేయడానికి నివేదిక పంపినట్లు తెలియజేశారు. జనుము జీలుగా విత్తనాలు కేజీ ఎనభై ఎనిమిది రూపాయలకు గాను యాభై శాతం రాయితీపై నలభై నాలుగు రూపాయలకు, పిల్లి పెసర నూట ముప్పై నాలుగు రూపాయలకు గాను అరవై ఏడు రూపాయలకు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ విత్తనాలు పది కేజీల సంచుల్లో మండల గ్రామాల్లో రెండు రోజుల్లో అందుబాటులోకి వస్తాయని తెలియజేశారు. అవసరమైన రైతులు తమ పంట పొలానికి సంబంధించి వన్ బి లేదా పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్స్, మొబైల్ నెంబర్తో దగ్గరలోని రైతు బజార్ కేంద్రంలో సంప్రదించాలని అన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్కి సంబంధించి మరి పచ్చిరొట్ట విత్తనాలను కూడా మండలాల్లో అన్ని రైతు భరోసా కేంద్రాల ద్వారా పంపిణీ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా మరి మన మండలానికి ముందస్తుగా జీలుగా ఒక నలభై క్వింటాళ్ళు, జనుము యాభై క్వింటాళ్ళు, పిల్లి పెసర ముప్పై క్వింటాళ్ళు విత్తనాలను కూడా ఇండెంట్స్ ఏపీ సీడ్స్ ద్వారా ఇండెంట్స్ పెట్టి నివేదిక పంపించడం జరిగింది. దీనిలో భాగంగా మరి ఈ విత్తనాలు కూడా ఏ ఏ రైతు భరోసా కేంద్రానికి ఎంత అవసరమో వాటిని రైతు భరోసా కేంద్రాల వారీగా నివేదిక పంపించాం. కాబట్టి విత్తనాలు నేరుగా రైతు భరోసా కేంద్రాలకే వస్తాయి. అక్కడి నుంచి రైతులు వీటిని రైతు భరోసా కేంద్రాల ద్వారా తీసుకోవాలి. ఈ విత్తనాలు కూడా ఈ పచ్చిరొట్ట విత్తనాలన్నీ కూడా యాభై శాతం రాయితీ మీద పంపిణీ చేస్తున్నాము. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జీలుగు గనక పూర్తి ధర చూసినట్లయితే కేజీ జీలుగు విత్తనాలు ఎనభై ఎనిమిది రూపాయలు పూర్తి ధర ఉండగా యాభై శాతం రాయితీ పోను నలభై నాలుగు రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. అలాగే జనుము కూడా పూర్తి ధర కేజీ ఎనభై ఎనిమిది రూపాయలు ఉండగా రాయితీ పోను నలభై నాలుగు రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే పిల్లి పెసర పూర్తి ధర నూట ముప్పై నాలుగు రూపాయలు ఉంది. దీన్ని రాయితీ పోను కేజీ అరవై ఏడు రూపాయలకే రైతులకు అందించడం జరుగుతుంది. ఈ విత్తనాలన్నీ కూడా పది కేజీల సంచుల్లో వస్తాయి. కాబట్టి ఎకరానికి ఒక పది కేజీల చొప్పున ఈ విత్తనాలు ఒక్కో రైతుకి అతనికి ఉన్న పొలాన్ని బట్టి ఐదు ఎకరాలు మ్యాక్సిమం లిమిట్ వరకు కూడా ఆ రైతుకి రాయితీపై అందించడం జరుగుతుంది. కావున రైతులు ఈ విత్తనాలు తీసుకునే సమయంలో రైతు భరోసా కేంద్రాలకు వచ్చేటప్పుడు తమ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి జిరాక్స్ కాపీ మరియు వాళ్ళు మొబైల్ ఫోన్ కూడా తీసుకుని రావాలి. ఇది డి కృషి యాప్ ద్వారా మరి ఈ విత్తనాలు వాళ్ళకి పంపిణీ చేస్తాం కాబట్టి ఆ మొబైల్ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ కూడా తీసుకుని రైతు భరోసా కేంద్రాలకు వచ్చి ఈ విఏఎల్ ద్వారా ఈ విత్తనాలని రాయితీపై తీసుకోవచ్చు. ఇది ఈ పచ్చిరొట్ట విత్తనాల యొక్క ప్రాధాన్యత గురించి మాట్లాడుకుంటే కనుక మరి ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే భూసారాన్ని పెంచడంలో కానీ, సేంద్రీయ కర్బనాన్ని పెంచడంలో కానీ, లేదా నీటి నిల్వ సామర్థ్యాన్ని భూమిలో పెంచడానికి కానీ పచ్చిరొట్ట.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో A P engineering common entrance test పరీక్షను ఈ నెల పదహారు నుంచి నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణరావు తెలిపారు. Andhra Pradesh State Council of Higher Education వారి ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కళాశాలలోని టీసీఎస్ అయాన్ సెంటర్ నందు ఈ నెల పదహారు నుంచి ఇరవై మూడు వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ రోజు ఉదయం రెండు వందల యాభై మందికి గాను రెండు వందల నలభై ఒక్క మంది, సాయంత్రం రెండు వందల యాభై మందికి గాను రెండు వందల నలభై ఐదు మంది, మొత్తం ఐదు వందల మందికి గాను నాలుగు వందల ఎనభై ఆరు మంది అభ్యర్థులు హాజరైనట్టు తెలిపారు.
ఈరోజు బల్లికురువ, మార్టూరు, యుద్దనపూడి, సంతమాగులూరు మండలాల సిఆర్పిఎస్ తో పాటు ఐఎఫ్పి ప్యానెల్స్, ఇసుక ఇన్వాస్ మరియు ఇండెంట్ నాడు నేడు సివిల్ పనులు నుంచి ఇంకా పెండింగ్ లో ఉన్న అంశాల గురించి మార్టూరు మండల విద్యాశాఖ కార్యాలయం నందు జిల్లా ప్రతినిధి మరియు సాగర్ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో నాలుగు మండలాల నుంచి సిఆర్పీలు, స్థానిక ఎంఈఓలు పాల్గొన్నారు. మాచర్ల నియోజకవర్గం కారంపూడిలో సిటీ బృందం పర్యటించింది. కారంపూడి మండలంలో పోలింగ్ రోజు జరిగిన అల్లర్లపై కారంపూడి పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసు వివరాలను కారంపూడి సిఐ నారాయణ స్వామి నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు సిట్ బృందం. టీడీపీ, వైసీపీ వర్గీయులు ఇచ్చిన ఫిర్యాదులపై సిట్ బృందం ఆరా తీసింది.
ఇందులో ఇందులో ఇంజూర్డ్ ఎంత ఉంది సార్? ఇంజూర్డ్ ఎగ్జామినేషన్ ఎవరో ఫస్ట్ స్టాండర్డ్ ఒకటి సార్. First hand sir. Compulsory sir.
ఇందులో ఇందులో ఇంజూర్డ్ ఎంతమంది?
పల్నాడు జిల్లా కలెక్టర్ శ్రీ లత్కర్ శ్రీకేష్ బాలాజీ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రత్యేకమైన పరిస్థితులలో ఎలక్షన్ కమిషన్ పల్నాడు జిల్లా కలెక్టర్ గా నన్ను నియమించింది. పల్నాడులో జరిగిన సంఘటనలు దేశంలోనే చర్చనీయాంశంగా మారాయి. పల్నాడులో జూన్ నాలుగున కౌంటింగ్ సజావుగా జరిగేందుకు పటిష్టమైన చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. కౌంటింగ్ తర్వాత ఎటువంటి అల్లర్లు తలెత్తకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు, జిల్లాలో అన్ని ప్రాంతాల్లో సజావుగా ఎలక్షన్ జరిగినా కొన్ని ప్రాంతాలలో అల్లర్లు జరగటం వలన జిల్లాకు చెడ్డ పేరు వచ్చిందని తెలియజేశారు. పల్నాడు జిల్లాలో జూన్ ఐదు వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని తెలియజేశారు.
నిన్నటినే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్గా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. కొంచెం ప్రత్యేకమైన కండిషన్స్లో ఇక్కడ రావడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు లేని విధంగా జనరల్గా ఎలక్షన్ కమిషన్ ద్వారా కలెక్టర్స్, ఎస్పీలు మారడం పోల్ తర్వాత జరగడం చాలా చాలా తక్కువ ఉంటుంది. బట్ మన జిల్లాలో ఈ poll violence, poll post poll violence కొంచెం ఎక్కువ జరగడం వలన ఎలక్షన్ కమిషన్ కొంచెం సీరియస్గా తీసుకొని నాకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో దాని మేరకు మనకి ఉన్నటువంటి ప్రత్యేకమైన పని ఇప్పుడు కౌంటింగ్ సజావుగా నిర్వహించడము, పీస్ఫుల్గా కౌంటింగ్ పూర్తి చేయడము, కౌంటింగ్ తర్వాత కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడము, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కలిసి ఈ పని చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఒక సరదాగా ఒక విషయం చెప్పాలంటే, గతంలో కూడా నేను గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పని చేసి ఉన్నాను. అప్పుడు కూడా గుంటూరు మున్సిపల్ కమిషనర్గా వచ్చినప్పుడు ప్రత్యేకమైన కండిషన్స్లోనే రావడం జరిగింది. కొంతమంది మీ విలేకరులలో కూడా పాత వాళ్ళు ఉంటే టూ థౌజండ్ ఎయిటీన్లో డైరియా వలన గుంటూరు టౌన్లో కొన్ని ఇది జరిగినప్పుడు తాత్కాలికంగా అప్పుడు ఉన్న గవర్నమెంట్ నాకు జాయింట్ కలెక్టర్ విజయనగరం నుంచి గుంటూరు కమిషనర్గా పోస్ట్ చేయడం జరిగింది. సో అప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్ ఉండేవి. ఇప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్లో గుంటూరు రావడం జరిగింది. సో ఒక సామ్యం ఈ రెండు ఘటనలు ఉంది. ఇప్పుడు నేను ఇంతకుముందు జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ దగ్గర నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ పరంగా మన జిల్లాలో దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లో చాలా చక్కగా ఎలక్షన్ వరకు నేను మాట్లాడుతున్నాను. మిగతా విషయాలు పెద్దగా యాజ్ అ డిస్ట్రిక్ట్ కలెక్టర్ చాలా విషయాలు ఉండొచ్చు. బట్ ఈ next twenty days district magistrate role ఎక్కువ ఉంది అని నాకు కనిపిస్తుంది. District magistrate plus district election officer డిఈఓగా ఎక్కువ రోల్ ఉన్నట్టుంది. సో దాని గురించి ప్రజెంట్ పెద్ద ఫోకస్ పెట్టుకుంటాము. ఆఫ్టర్ పోల్ ఎలాగైనా మన రెగ్యులర్ అడ్మినిస్ట్రేషన్ గురించి మనం మాట్లాడచ్చు. మీ వైపు నుంచి ఎప్పుడైనా at any given point of time suggestions, ఏది ఇన్ఫర్మేషన్ is always welcome. నా అఫీషియల్ ఫోన్ మీ అందరికీ తెలిసి ఉంటుంది, అఫీషియల్ ఫోన్ నంబర్. సో మీరు ఏమైనా మెసేజ్ పెట్టినా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఆల్వేస్ welcome. నేను ఫోన్ పికప్ చేయనా కూడా మెసేజ్ పెట్టుకోండి. సో మెసేజ్ పెట్టుకుంటే I will be happy. Okay, so thousand nine hundred votes మన దగ్గర పడ్డాయి యాజ్ ఆన్ టుడే. కొంత పోస్టల్ బ్యాలెట్స్ ఓట్స్ ఇంకా రావాల్సిన ఉన్నాయి. ఈవీఎంస్ ప్లస్ వచ్చిన పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్ అంటే ఎంప్లాయీస్ వేసిన ఓట్స్, తర్వాత హోమ్ ఓటింగ్ చేసిన ఓట్స్, ప్లస్ ఈటీపీబీఎస్లో సర్వీస్ ఓటర్స్కి పంపించిన కొంత వాటిలో వచ్చే కొంత ఇంకా వస్తూ ఉంటాయి. So as on today fourteen lakh eighty five thousand వరకు ఓట్స్ మనకి వచ్చి ఉన్నాయి. సో ఈ అన్నిటికీ కూడా సజాపుగా ఫోర్త్ జూన్ రోజు మనం లెక్కింపు చేయడం జరుగుతుంది. ఈ కౌంటింగ్ స్టాఫ్కి చేయాల్సిన మనం ఇవ్వాల్సిన ఆర్డర్స్, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఈ నెక్స్ట్ టూ త్రీ డేస్లో మనం కౌంటింగ్ స్టాఫ్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా section one forty four as of now four.
నర్సరావుపేటలో supreme court మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ పర్యటించారు. కేసానుపల్లి వద్ద ఢిల్లీ పబ్లిక్ స్కూల్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్వి రమణ మాట్లాడారు. నర్సరావుపేటకి ఢిల్లీ పబ్లిక్ ఇంటర్నేషనల్ స్కూల్ రావడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరి జీవితంలో చదువు అనేది చాలా ముఖ్యమని అన్నారు. స్కూల్ దశ అనేది మనకెంతో ఎన్నో విద్యల్ని నేర్పిస్తుందని, సమాజంలో మనం ఎలా ఉండాలి అనేది విద్యతోనే నేర్చుకుంటామని తెలిపారు. మనం జీవితంలో ఎంత ఉన్నత శిఖరాలకు వెళ్లినా మన మూలాలు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రపంచంలో భారతదేశం అత్యంత శక్తివంతమైన దేశంగా మారుతుందని తెలిపారు. నర్సరావుపేటకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఒక మణిహారం కాబోతుందని, నర్సరావుపేట జిల్లాలోని విద్యా హబ్ గా మారిందని తెలిపారు.
Center in the state. School Narasaraopet, Doctor Arogya. He was born on twelfth May nineteen seventy in a small village, High Court from March tenth, twenty thirteen to May tenth, twenty thirteen. He has specialized in constitutional criminal service and in the
Maybe to some extent useful to be to acquire a job or to be a, get a livelihood. That doesn't mean that education, the purpose of education will end there. Even acquiring knowledge in other fields must be useful to the society also. Not only society, but for all human beings.
And uh, the main character of a child, apart from education, is he must learn how to be honesty, how to show empathy, how to be courageous, how to respect towards nature, and to show compassion is the most important qualities which education has to be given. So this is the first point which I చూసిన తర్వాత మీలో చాలా మందికి తెలుగులో కూడా రెండు ముక్కలు మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి అంటున్నారు కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా ఒక రెండు మూడు విషయాలు మాత్రమే నేను తెలుగులో మాట్లాడతాను. చాలా ఎండ తీవ్రంగా ఉంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. సోదరి సోదరీమణులారా, పల్నాడు ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం. మీ చైతన్యం గురించి రాజకీయంగా కాదు, అనేక రంగాల్లో మరి చాలా ముందు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పల్నాడు యుద్ధం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి పల్నాడు యుద్ధంలో ఉన్నటువంటి పాత్రలు మనకు తెలుసు. ఎంత చైతన్యవంతంగా, ఎంత పౌరుషంగా వాళ్ళు జీవితం సాగించారనేటటువంటి నాకు తెలుసు. ఇది ఎక్కువగా మెట్ట ప్రాంతం. నేను కూడా ఒక మెట్ట ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా చదువుకోవటం అనేటటువంటిది ఎంత కష్టసాధ్యమైనటువంటి విషయం అనేటటువంటి ఆ రోజుల్లో మేము చూసాం. కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి. ప్రతి చోట కూడా ఒక స్కూల్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ స్థాయిలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో స్కూల్స్ లేకపోయినప్పటికీ కూడా గ్రామాల్లో
పల్నాడు జిల్లా నూతన ఎస్పీగా శ్రీమతి మల్లికా గార్గ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ మాట్లాడారు. జూన్ నాలుగున కౌంటింగ్ సజావుగా జరగటమే ముందున్న మొదటి లక్ష్యమని తెలిపారు. దేశానికి లా ఆర్డర్ లో ఆంధ్రప్రదేశ్ కి మంచి పేరుందని తెలియజేశారు. రాజకీయ నాయకులు లా అండ్ ఆర్డర్ ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న అధికారులు తప్పుడు చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని అన్నారు.
ये महोदय गार्ड निरीक्षण के लिए हाजिर है।
ఆ, నేను మల్లికా గర్గ్ ఈరోజు ఎస్పీ పల్నాడుగా చార్జ్ తీసుకున్నాను. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు దట్ మన దగ్గర ఆ, పల్నాడులో అండ్ ఇంకా కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో there have been incidents of post poll and poll day violence. So దానికి దానివల్ల కొంచెం డిస్టర్బ్ పరిస్థితి ఉంది, పర్టికులర్లీ పల్నాడు జిల్లాలో. సో నా ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది to restore the law and order situation to normalcy. So మన దగ్గర చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఆ, ఇప్పుడు ఇంకా ఏం ఇన్సిడెంట్ జరగకుండా చూడటం ఆ, నా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. దాంతోపాటు peaceful counting process and next few days after counting. So ఇది that is my first priority. Secondly, so many cases have been registered. చాలా కేసెస్ నమోదు చేయడం జరిగింది. దానిలో చాలామంది అక్యూజ్డ్ కూడా ఐడెంటిఫై చేయ చేయడం జరిగింది. సో వాళ్ళు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పంపించడం, that will be the important step to control the law and order situation. దాంతోపాటు ఇంకా ట్రబుల్ ట్రబుల్ మాంగర్స్ ఎవరు ఉన్నారు, ఆ, మనకి ట్రబుల్సమ్ విలేజెస్ ఏం, ఆంధ్రప్రదేశ్ది దీని ముందు రెప్యుటేషన్ చాలా బాగా ఉండేది ఇన్ త్రూ అవుట్ ఇండియా. ఇప్పుడు సడన్గా ఇది మారిపోయింది. నేను ఇప్పుడు జస్ట్ చండీగఢ్లో యాజ్ అబ్జర్వర్, ఎలక్షన్ అబ్జర్వర్గా ఉన్నాను. అక్కడ నుంచి సడన్గా ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ నాకు తీసుకురావడం జరిగింది. So this is different type of thing that దీని ముందు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి ఎవరు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ బాగలేదు అట్లా ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఇప్పుడు సడన్గా ఇంత ఖరాబ్ సిచ్యువేషన్ అయింది. సో ఇది మన అందరి బాధ్యత ఉంది, public, police, political groups, all గ్రూప్స్ది, that మనం మన ఏపీ స్టేట్ రెప్యుటేషన్ కూడా సేవ్ చేయాలి. దట్ ఆంధ్రాలో లా అండ్ ఆర్డర్ ఉంది, ఆంధ్రాలో పీస్ ఉంది, ఆ రెప్యుటేషన్ మనం మళ్ళీ క్రియేట్ చేయాలి. అది మన మెయిన్ బాధ్యత. సో అది నా appeal to everybody, please follow the law. If law is not followed, then definitely.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.